Hi friends, Krishna K K one double nine two YouTube channel village culture వీడియోస్లో ఈరోజు మేము తాటి గెలలకి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇట్లాంటి వల్ల తీసుకొని మనం ఇంట్లో ఎత్తి పెట్టుకుంటే ఎప్పుడన్నా వేసుకో వెచ్చగా కావాలనుకున్నప్పుడు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చిన్నపిల్లలకు కూడా మంచి వెచ్చదనం కోసం కూడా ఇవి చాలా మంది యూజ్ చేస్తారు. ఇవి బాగా బొగ్గుల మాదిరి ఉంటాయి కాబట్టి మనకి మంచి మంచి యూజ్ అవుతాయి. చిన్న కట్టెల మాదిరి ఉన్నాయి కాబట్టి తీసుకు ఎంత దూరమైనా తీసుకొని పోవచ్చు. ఈ తాటి గెలల వల్ల మంచి ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఎక్కువ తక్కువ పొగతో ఎక్కువ బొగ్గులను అయితే ఇస్తాయి మనకి. ఇట్లా కొన్ని కొన్ని తీసుకొని పోలేం కాబట్టి ఇట్లా సంచి అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ సంచిలో వేస్తున్నాము. ఇంకా నానిపోయినవి సరిగ్గా రావట్లేదు. ఇప్పుడు వర్షాకాలం అంటే రెయిన్ సీజన్ కాబట్టి ఇట్లా కొన్ని కొన్ని తీసుకొని పోవాల్సి వస్తుంది. కట్టెలు కానీ అట్లాంటివి ఎత్తి పెట్టుకోవాలా. పల్లెటూరులో మా వాళ్ళు వర్షం వచ్చే సూచన ఉంటే కట్టెలు ఎత్తి ముందుగానే ఎత్తి పెట్టుకుంటారు. ఇవి చాలా స్ట్రాంగ్ ఉండి ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి, ఎందుకంటే వర్షానికి నానినాయి కాబట్టి ఇక పీసు మాదిరి ఉంటాయి. ఇట్లా తీసుకోవాలా. తీసినటువన్నీ కూడా ఈ సంచిలోకి వేసుకుంటే కొద్దిగా ఎక్కువ రోజులు అయితే వస్తాయి ఫ్రెండ్స్. మనం ఎప్పుడైనా వర్షానికి నానొచ్చినప్పుడు కూడా దీనితో కొన్ని కాపుకుంటే కూడా జలుబులు అట్లాంటివి రాకోకుండా ఉంటాయి. ఈ తాటి గెలల వల్ల అయితే చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి తాటి గెలలు ఎక్కువైతే ఎవరు యూజ్ చేయరు. నేను ఎప్పుడైతే మాకు స్టోర్ దగ్గర మాకు ఇంట్లో స్టోర్ అయితే ఉంటాయి. ఇట్లాంటి దీనిలో తీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్త తీయాలి ఫ్రెండ్స్. ఇవి ఈ తాటి బెచ్చలు ఉన్నాయి కదా, ఈ తాటి బొచ్చల్లో ఏంటివన్నా ఉంటాయి, మనం జాగ్రత్త ఉండాలి. తేళ్ళు అట్లాంటివి ఉంటాయి ఇక్కడ దానిలలో తేళ్ళు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకొని తీసుకోవాలి ఫ్రెండ్స్ ఈ గెలలు తీసేటప్పుడు. ఎన్ని మినిట్స్ వచ్చిందా?
దగ్గర బాగుంది క్లియర్. ఈ తాటి గెలలు అయితే ఇప్పుడు వానాకాలం కాబట్టి ఇవన్నీ మనం ఏరుకొని పోయి ఇంట్లో పెట్టుకుంటే చాలా యూజ్ఫుల్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మనం ఎప్పుడైనా వెచ్చదనం కావాలనుకున్నప్పుడు ఈ గెలలతోటి తీసుకొని కొన్ని కొన్ని కుంపట్లో వేసుకుంటుంటే మనకి రూమ్ హీటర్స్ వాడాల్సిన పని లేదు. ఆ రూమ్ హీటర్స్ బదులు దీనిని యూజ్ చేస్తే కొన్ని కొన్ని వేస్తుంటే ఒక నిప్పుల మాదిరి అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ఇక్కడ సంచిలో వేసి పెట్టేసినాము. ఇవి ఇట్లా అన్నీ కట్టెల మాదిరి ఉన్నాయి కాబట్టి ఇవన్నీ తీసుకొని పోయి ఇంటి దగ్గర పెట్టుకుంటే కొంచెం కట్ చేయరా, పట్టుకురా. ఇట్లా మొత్తం అయితే నీట్గా గెలలు సపరేట్ అయితే చేసుకొని సంచికి అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఎంత దూరమైనా ట్రావెల్ చేయడానికి ఈజీగా ఉంటుంది మనకు అవకాశం, అవి పడిపోకుండా కూడా ఉంటాయి. అప్పుడు పూర్వకాలం వాళ్ళు కింద పెట్టారు. అప్పుడు పూర్వకాలం వాళ్ళు కట్టెలతోనే వంటలు చేసేవాళ్ళు కాబట్టి ఇట్లాంటివి తీ వాడేవాళ్ళు. ఇప్పుడు అన్నీ గ్యాస్ పొయ్యిలు వచ్చినాయి కాబట్టి ఎవరు యూస్ చేయట్లేదు. చూడండి ఎంత గట్టిగా ఉన్నాయో. ఇలా తీసుకోవాలంటే చాలా ఓపిక అయితే ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కొన్ని కొన్ని గట్టిగా ఉన్నాయి రావట్లేదు. చూడండి దీనికి ఎన్నో అన్ని ఎన్ని ఉన్నాయో, ఎన్నిటిలో కొన్ని మాత్రమే వచ్చినాయి, కొన్ని రాలేదు. కొన్ని కొన్ని తీస్తా ఉన్నా. నానిపోయినాయి కాబట్టి చాలా బరువు అయితే ఉంటాయి ఇవి. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత బండల మీద ఆరబెట్టుకుంటే బాగుంటాయి.
దగ్గర పెట్టేసి వీటితో నిప్పులు తయారు చేసుకోవచ్చు అనేది ఎంతమందికి అయితే తెలుసో మనకి ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ పల్లెటూరులో అయితే ఈరోజు నేను ఈ పనికైతే నేను ఎంచుకొని ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది కొంతమందికి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే డెలివరీ అయిన వాళ్ళకి, అట్టటోళ్ళకి, చిన్నపిల్లలకి మంచిగా రూమ్లు బాగా వెచ్చగా ఉండాలనుకునేట దీనితో కృత్రిమంగా అయితే నిప్పులు తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అందుకనే నేను ఇవి తీసుకున్నాను. ఇది ఫ్రెండ్స్ మన వీడియో షేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్ దీంట్లో కృత్రిమంగా అయితే మనం నిప్పులు తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి అయితే ఇవి తెలుసో ఒకసారి మనకి దీనిల ద్వారా నిప్పులు తయారు చేసుకోవచ్చు అని మీకు ఎంతమందికి అయితే తెలిసేసి మన ఒకసారి కామెంట్ చేయండి. మన వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారని మనల్ని అందరినీ కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. Thanks for watching me Krishna. Thank you so much everyone. Bye bye. మనకు ఒక పెద్ద ప్రమాదం అయితే తప్పింది ఫ్రెండ్స్. నేను ఇది ఆల్రెడీ నేను చేతితో పట్టుకొని ఫస్ట్లోనే చూపించినాను చూడండి. నేను మీకు జాగ్రత్త చెప్తూనే ఉన్నాను ఫస్ట్ నుండి. ఇక తేలు పిల్లలు అయితే ఎంత స్ట్రాంగ్ అవుతున్నాయి చూడండి. కాబట్టి జాగ్రత్తగా దీనిలో తీసేటప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకోండి. చూడండి ఎంత స్ట్రాంగ్ ఉంది కదా తేలు, ఎర్ర తేలు ఇది. కాబట్టి దీనిలో తీసేటప్పుడు జాగ్రత్త తీసుకోండి friends. Thanks for watching me Krishna.